అమెరికా ప్రెసిడెంట్ ఎన్నికల్ని పరిశీలించిన వాళ్ళందరికీ ఒక విషయం స్పష్టంగా అర్థం కావాలండి. అదేంటంటే ఆంధ్రప్రదేశ్లో jagan mohan reddy గారికి కూడా అమెరికా అధ్యక్షుడు Trump కు పట్టిన గతే పడుతుంది. Trump లాగే jagan mohan reddy గారు కూడా పతనం చెందక తప్పదనేది అందరికీ స్పష్టంగా అర్థం అవ్వాలి. ఎందుకంటే Trump గారు చాలా ఆవేశంగా మాట్లాడి గత ఎన్నికల సమయంలో జనాలను ఆకట్టుకొని అధికారంలోకి వచ్చాడు. ఆ తర్వాత విర్రవీగాడు, అహంకారంతో వ్యవహరించాడు. కరోనా కూడా భయపడకుండా నేను మాస్క్ కట్టనన్నాడు. అసలు చాలా తీవ్రమైన పదజాలాలతో విమర్శలు చేస్తూ వచ్చాడు. మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా అతనే గెలుస్తాడని కొందరు, కాదు బైడెన్ గెలుస్తాడని కొంతమంది, ఎన్ని చేసినా ఆయన గెలుస్తాడని చాలా మంది విశ్వసించారు, విశ్లేషకులు కూడా. అయితే ఆయన ఓడిపోవడానికి కారణాలను పరిశీలిస్తే ఆ దేశ ఉపాధ్యక్షురాలుగా ఎన్నికైన కమలా హారిస్ ఒక మాట అన్నారు, ఇది మా విజయం కాదు, అమెరికా ప్రజల అంతరంగం. ఇలాంటి ఆవేశపరులు లేదా అహంకారాలని ప్రజాస్వామ్య దేశాలు ఒప్పుకోవు, ప్రజలు కూడా సమ్మతించరు అన్న విషయాన్ని చెప్పింది. ఆ విషయం jagan mohan reddy గారికి అక్షరాలా సరిపోతుంది. ఎందుకంటే jagan mohan reddy గారికి చాలా అహంకారం. ఈయన కూడా Trump లాగానే మాస్క్ పెట్టుకోడు, అహంకారపూరితంగా మాట్లాడతారు, ఎవరి మాట వినడు, ఒంటెద్దు పోకల్లో పోతాడు, కులతత్వాన్ని ప్రోత్సహిస్తారు. మనకు తెలుసు అమరావతికి కూడా ఒక కులాన్ని ఆపాదించారు. అక్రమాలు అన్యాయాలు పెచ్చు మీరిపోతున్నాయి, విపరీతంగా ఉంది. ఇసుక మాఫియా తెలుసు, ఎర్రచందనం స్మగ్లర్లు తెలుసు, మనం అన్ని చూస్తున్నాం. అలాగే అధికారాల్లో అవినీతి కూడా బాగా పెరిగింది. ఈయన చెప్పేదానికి చేసేదానికి పొంతన లేదు. ఇంతకుముందు పాదయాత్రలు చేశాను, నేను వచ్చాను కాబట్టి మళ్ళీ పాదయాత్రలు అంటున్నాడు. నువ్వు ఏం చేసావని పాదయాత్రలు jagan mohan reddy గారు? ఏం లేదు. అమరావతిని ఇక్కడే పెడతామని మాటిచ్చి అమరావతిని తరలిచి వేస్తాం అంటే రాజధానిని, లేదా అన్ని కూడా పోలవరం విషయంలో, ప్రత్యేక హోదా విషయంలో, ఏ విషయంలో అయినా మీరు మాట మీద నిలబడ్డారా? మీరే చెప్పారు, విశ్వసనీయత లేని వ్యక్తులు రాజకీయాల నుంచి తప్పుకోవాలి, మాట మీద నిలబడిన వ్యక్తులు రాజీనామాలు చేయాలని గతంలో మీ ఉపన్యాసాలు అవన్నీ చూస్తే మీరు ఇప్పుడు వెంటనే తక్షణం ఈ అధికారం నుంచి లేదా ముఖ్యమంత్రి పదవి నుంచి తప్పుకోవడం మంచిది. jagan mohan reddy గారు, ఈ మాటలన్నీ మేమే కాదు, మీ పార్టీ ఎంపీ ఇంకా ఆయన ఉన్నారు రఘురామకృష్ణరాజు గారు, మీ మీద ఎన్ని వ్యంగ్య బాణాలు వేస్తున్నారు. మీరు ముఖ్యమంత్రిగా ఒకలాగా ఉంటారు, పార్టీ ప్రెసిడెంట్గా ఒకలాగా ఉంటారంటారు. ఆయన అంటుంటారు మా ప్రియతమ నాయకుడు అంటూనే ఈ ముఖ్యమంత్రి బాగా ఏదైనా స్ప్లిట్ పర్సనాలిటీయా? రఘురామకృష్ణరాజు గారు చెప్పినట్టు ముఖ్యమంత్రిగా ఒక విధంగా, ప్రెసిడెంట్గా అధ్యక్షుడిగా ఒక విధంగా ఎందుకు వ్యవహరిస్తున్నారు? చాలా దారుణంగా ఆయన విమర్శిస్తున్నారు. మీకు ప్రజాస్వామ్యం మీద విలువలు ఉంటే ఆయన పార్టీ నుంచి బహిష్కరించుండొచ్చు, లేదా ఏదైనా చర్యలు తీసుకోండి. ఏమీ కాకుండా అంటే మీ పార్టీలోని అంతర్గతంగా మీరు నిర్వహించలేరు, ప్రభుత్వాన్ని చేయలేరు, అధికారులను చేయలేరు. అలాగే మీ పార్టీలో చాలా ఉన్నాయండి. మీకు ఎట్లా ఉందంటే మహాభారతంలో మీరు దుర్యోధుడులాగా ఉన్నారు. ఒక ఆయన ఉన్నాడు శకుని, అది అందరికీ తెలుసు, విజయసాయి రెడ్డి గారని. దుశ్శాసన పాత్ర కొడాలి నానిగారు, ఆయన మాట్లాడితే బూతులు మాట్లాడతారు, అంటే అన్ని బట్టలు విప్పి మాట్లాడాలి. ఆ తర్వాత కొంత అంబటి రాంబాబు గారిని మనం కర్ణుడితో పోదు, కొన్ని మంచి గుణాలున్న మీ జత చేరి పాడైపోయారు. మిమ్మల్ని అందరినీ కలిపితే దుష్ట చతుష్టయం అనొచ్చాను. ఇది ఎందుకంటే నేను ఒక మానసిక నిపుణుడిగా చెప్తున్నా. ఇక్కడ telugudesam అధికార ప్రతినిధి హోదా ఉన్నప్పటికీ మానసిక విశ్లేషణతో చెప్తున్నా. ఇప్పటికైనా మీ తీరు మారకపోతే ఓడిపోతాను. మరి చూడండి, అమెరికాలో ఎలక్ట్రల్ కాలేజ్ సభ్యులు 538 మంది ఉన్నారు. అక్కడ డెమోక్రటిక్ పార్టీకి చెందిన బైడెన్కి ఇప్పటికే 290 వచ్చాయి. అంటే 270 వస్తే పూర్తి అధికారం వచ్చినట్టే. రిపబ్లికన్ పార్టీకి కేవలం 214 దగ్గర ఉన్నారు Trump దగ్గర. అంటే అక్కడ అమెరికాలో కూడా డెమోక్రటిక్ పార్టీ అంటే ప్రజాస్వామ్యాన్ని బతికించే పార్టీ, మధ్య తరగతుల వ్యక్తులకు ఉపయోగపడే పార్టీ, అందరికీ అనుకూలమైన పార్టీ. కాబట్టి అలాంటి పార్టీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో telugudesam అన్న విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి ఎన్నికలు ఎప్పుడు జరిగినా telugudesam పార్టీ విజయడంకా మోగిస్తుంది. jagan mohan reddy ఆ పార్టీకి పట్టుమని 10 సీట్లు కూడా రావన్నది నా జోస్యం. మీకు ఆ ధైర్యం ఉంటే స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టండి, తేల్చుకుందాం. లేదా రేపు జరగనున్న తిరుపతి లోక్సభ ఎన్నికల్లో తేలిపోతుంది. కాబట్టి jagan mohan reddy గారు ఇంకైనా మీరు ప్రజాస్వామ్యబద్ధంగా, అవినీతికి వ్యతిరేకంగా, అందరినీ సమదృష్టితో చూసే అభివృద్ధికర పార్టీ విధానాలను ఆచరించండి అన్నది నా విజ్ఞప్తి. లేకపోతే ప్రజలే మీకు బుద్ధి చెప్తారు. Trump కు పట్టిన గతే మీకు పడుతుందని తెలుసుకోండి.